ఇక makara rasi వారి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం మొత్తం నాలుగు పాదాలు, ధనిష్ట మొదటి రెండు పాదాల వారికి makara rasi వర్తిస్తుంది. బో, జా, జీ, జూ, జే, జో, ఖా, గా, గీ అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి makara rasi వర్తిస్తుంది. makara rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం అనేక విధాలుగా చేతికందేటువంటి అవకాశం. ఆత్మబలంతో వీరు సాగిపోతూ ఉంటారు. పుణ్యనదీ స్నానాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అలాగే దైవారాధన వల్ల వీరికి ఇంకా అనేకములైన పనులు సాధించుకోగలుగుతారు. స్థిరాస్తులు అభివృద్ధి చెందేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి సామాన్యమైన ఫలితం. రాజకీయ నాయకులకి శనిబలం బాగుండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కళాకారులకి యోగదాయకమైనటువంటి కాలం. వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం makara rasi వారికి విద్యార్థులకి గురుబలం బాగుండడం వల్ల చదువుపై శ్రద్ధ కలుగుతుంది, అనుకున్న ఫలితాలు పొందుతారు. వ్యవసాయదారులకి రెండవ పంట బాగా లాభిస్తుంది. స్త్రీలకి ఈ సంవత్సరం కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మనోధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. మొత్తం మీద మంగళ సోమవార నియమాలు పాటించడం, అలాగే రాహువుకి కొద్దిగా శాంతులు జరపడం వల్ల makara rasi వారు ఇంకా శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం.